హాయ్ అండి అందరికీ, welcome back to our channel Rao Gari Ammayii. So మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే ఒకసారి హోమ్లోకి వెళ్ళి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసామన్నమాట. మిక్చర్ బయట కొనేటట్లు మనం ఇంటి దగ్గర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంకా సమ్మర్ హాలిడేస్ పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు, వాళ్ళకి పదే పదే బయట ఫుడ్ అయితే ఇవ్వలేము కదా. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకున్నాను ఇక్కడ నేను. ఇంకా దాంట్లో కేజీ శనగపిండి అయితే వేసుకున్నాము. సో కేజీ శనగపిండికి 1 స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఎక్కువైనా తక్కువైనా పర్లేదు, ఎందుకంటే మళ్ళీ మనం సాల్ట్ అనేది మిక్స్ చేసుకుంటాము. ఇంకా తక్కువ అసలు వేయకపోయినా పర్లేదు, కానీ అంత టేస్టీగా ఉండదు కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే సరిపోతుంది. దీనికి వాటర్ ఏం కొలత ఏం లేదనమాట. మనం చపాతీ కలుపుకుంటాం కదా, అంత గట్టిగా కాకుండా బజ్జీలు వేసేటప్పుడు స్మూత్గా కలుపుకుంటాం కదా, అలా కాకుండా మధ్యలో కలిపి పెట్టుకోవాలి. కొంచెం ముద్దలాగా అవ్వాలి, కొంచెం స్టిక్కీగా ఉంటుందన్నమాట. దీన్ని ఇప్పుడు మనం మురుకులు వేసుకుంటాం కదా, ఆ గిన్నెలో చిన్న హోల్స్ ఒక ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్లో మనం సేవ్లా అయితే వేసుకుంటున్నాము. సేవ్ వేసుకుంటే ఏంటంటే చాలా త్వరగా అయిపోతుంది, ఇంకా క్వాలిటీ కూడా చాలా ఎక్కువ అవుతుంది. బూందీలా కూడా చేసుకోవచ్చు, కొంచెం వాటరిష్గా చేసుకొని బూందీలా కూడా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ కూడా నేను మీకు చూపిస్తాను. కాకపోతే బూందీ ఏంటంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్, క్వాంటిటీ చాలా తక్కువ అవుతుంది, ఇంకా కొంచెం కష్టం కూడా చేయడం. సో ఈ ముద్దను మొత్తం అలానే సేవ్లా వేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. దీన్ని చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇప్పుడు బూందీ చేసుకోవడానికి అదే పిండిలో కొంచెం వాటర్ వేసుకొని లిక్విడ్ కన్సిస్టెన్సీ అయితే తెచ్చుకుంటున్నాం. సో మనం బియ్యం వాల్చుకునే గిన్నె ఉంటుంది కదా, అందులో వేసుకొని టీ గ్లాస్తో ఇలా రౌండ్గా తిప్పుతూ ఉంటే బూందీ అయితే రెడీ అయిపోతుంది. కొంచెం వరకే చేసుకున్నాం మేమైతే. ఈ ప్రాసెస్ను మొత్తం మేము కట్టెల పొయ్యి మీద అయితే చేసామన్నమాట. మీకు నచ్చితే గ్యాస్ పైన కూడా చేసుకోవచ్చు. సో నేను 1 కేజీ శనగపిండికి పావు కేజీ పల్లీలు, పావు కేజీ అటుకులు, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఎండుమిరపకాయలు అనేది ప్యూర్లీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా అన్నీ ఫ్రై చేసుకుని దానిలో మిక్స్ చేసుకోవాలన్నమాట. అటుకులు వేగించేటప్పుడు చాలా జాగ్రత్తగా వేగించుకోండి. అది బాగా హీట్గా ఉండే ఆయిల్లో మాత్రమే వేగించాలి, లేదంటే ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది, ఇంకా దేనికి పనికి రాకుండా అయిపోతుంది. ఇంకా ఇవన్నీ మీ ఇంట్లో ఒక పెద్ద ప్లేట్ అయితే ఉంటే కనుక అందులో వేసుకొని మిక్స్ చేసుకుంటే చాలా చక్కగా మిక్స్ అవుతుంది అనమాట. సో ఆయిల్ కూడా flavourless oil, sunflower oil use చేస్తే స్మెల్ రాకుండా ఉంటుంది. ఎండుమిరపకాయలు అనేది ప్యూర్లీ ఆప్షనల్. ఇంకా దీంట్లో మీరు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే అది ఎక్కువ రోజులు నిల్వ ఉండవంట, అందుకని వేయలేదు మేము. ఇంకా పల్లీలు, అటుకులు కూడా మీకు టేస్ట్కి తగినట్లు ఎక్కువ తక్కువ కూడా చేసి వేసుకోవచ్చు అనమాట. సో సేవ్ని ఎక్కువ గట్టిగా నలిపాల్సిన అవసరం లేదు. ఎక్కువ నలిపితే ఏంటంటే పౌడర్ అయిపోతాయి. ఇలా మనము ఇవన్నీ మిక్స్ చేస్తాం కదా, దానిలోనే అవి కూడా మంచిగా మిక్స్ అయితే అయిపోతాయి అన్నమాట. బయట మనం కొనే దాంట్లో ఎంత ఎంత ప్యూరిటీ లెస్ ఆయిల్ యూజ్ చేస్తారు, ఎక్కువ సాల్ట్ వేయడం అలా జరుగుతూ ఉంటుంది. ఇలా మనం ఇంట్లో కనుక ప్రిపేర్ చేసుకుంటే హెల్దీయే. బయట కొనే ఫుడ్ మనం ఇంట్లో మనం ఏం చేసుకున్నా సరే ఎంతో కొంత హెల్దీగానే ఉంటుంది. సో ఈ వీడియో మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. చాలా ఈజీ కదా, మీరు కూడా ఒక కొంచెం క్వాంటిటీతో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే చెప్పండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.